ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. Gnana akshayam YouTube ప్రేక్షకులందరికీ కూడా స్వాగతం. మీకు గనక డబ్బుల రీత్యా సమస్యలు ఉన్నాయనుకోండి, ఇబ్బందులు ఉన్నాయనుకోండి, రావాల్సినటువంటి డబ్బులు రావట్లేదు, ఇవ్వాల్సినటువంటి వాళ్ళు ఇవ్వట్లేదు, అన్నీ కూడా ఆగిపోయాయి. ఇటువంటి డబ్బులు రాబడికి బ్లాకేజెస్ అనేటువంటిది ఏర్పడింది అనుకోండి, అవి కొంచెం విడి ధన ఆకర్షణ ఏర్పడేటువంటి పరిహారం ఒకటి ఉంది. ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు మీరు చక్కగా స్నానం పూర్తయిన తర్వాత, సమయం ఇంతలో చేయాలని ఏమీ కూడా లేదు కాబట్టి స్నానం పూర్తయిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలో చక్కగా ఆవు నేతితో దీపం వెలిగించుకుని రెండు అగరబత్తులు అనేటువంటిది వెలిగించి పెట్టుకుని ధూపము, ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారి యొక్క పటానికి కనీసం ఒక ఐదు రకాల పువ్వులతో అలంకరించండి. గులాబీ కానీ, మందారం కానీ, చామంతి కానీ, నందివర్ధనం కానీ, మల్లె పువ్వులు కానీ, ఏదైనా సరే. బంతి పువ్వులు మాత్రం వాడకూడదు. బంతి పువ్వులు తప్పించి ఒక ఐదు రకాల పువ్వులతో అమ్మవారికి అలంకరించండి. అలంకరించిన తర్వాత అమ్మవారికి ఒక అరటిపండు కానీ, బెల్లం ముక్క కానీ, పటికీ బెల్లం కానీ నైవేద్యంగా పెట్టండి. పెట్టిన తర్వాత ఇప్పుడు మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే బిర్యానీ ఆకు అని అంటారు చాలామంది. అలా చెప్తే చాలామందికి అర్థమవుతుంది. బిర్యానీ ఆకు తీసుకోవాలి. తేజపత్తా అని కూడా అంటారు. ఈ యొక్క తేజపత్తా తీసుకుని ఒక శుద్ధమైనటువంటి నీళ్లు అనేటువంటిది వాడి దాన్ని ఒకసారి శుభ్రం చేసుకోండి. ఇప్పుడు పసుపు పేస్ట్ కానీ కుంకుమ పేస్ట్ కానీ కలుపుకోండి. అంటే ఒక చిన్న ప్లేట్ తీసుకుని పసుపు లేదా కుంకుమ రెండిట్లో ఏదో ఒక్కటి వాడితే చాలు. అయితే కాస్త నీళ్ళు అనేటువంటిది వాడి పేస్ట్ తయారు చేసుకోండి. పల్చగా కలుపుకోండి. ఇప్పుడు ఒక అగరబత్తి పుల్ల కానీ, లేదు అని అంటే ఏదైనా సరే ఒక చెట్టుకి సంబంధించో మొక్కకి సంబంధించో ఏదైనా సరే ఒక పుల్ల తీసుకుని వచ్చి ఆ యొక్క పేస్ట్ అనేటువంటిది వాడి ఆ యొక్క బిర్యానీ ఆకు మీదన, తేజపత్త ఆకు మీదన శ్రీం అనబడేటువంటి బీజాన్ని రాయండి. అయితే రాసిన తర్వాత దాన్ని ఆరిపోనివ్వండి. ఆరిపోయిన దాని తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని కనీసం పదకొండు సార్లు లేదా ఇరవై ఒక్క సార్లు లేదా ఇరవై ఏడు సార్లు కనీసం జపం చేయటానికి చూడండి. ఈ విధంగా నమస్కారం చేసుకుని ఆ యొక్క మంత్ర జపం చేయండి. ఇప్పుడు ఆ యొక్క ఆకుని మీ యొక్క పూజా మందిరంలోనే లక్ష్మీదేవి దగ్గర అక్కడ పెట్టుకోవచ్చు. ఒక చిన్న ప్లేట్ తీసుకుని అక్కడ పెట్టుకోవచ్చు. లేదు అని అంటే కనుక ఒక గుడ్డలో చుట్టపెట్టి నిత్యము కూడా మీ యొక్క పర్సులో పెట్టుకోవచ్చు. మీరు ఎక్కడైతే క్యాష్ అనేటువంటిది ఉంచుతారో అక్కడ పెట్టుకోవచ్చు. బీరువాలో డబ్బు ధనం పెట్టేటువంటి చోటన పెట్టుకోవచ్చు. వ్యాపారస్తులు అయితే కనుక మీరు డబ్బులు ఏ డ్రాయర్లోనైతే వేసుకుని ఉంచుకుంటారో ఆ యొక్క గూట్లో పెట్టుకోవచ్చు. అయితే డబ్బు ఎక్కడైతే పెట్టుకుంటారో ఎక్కడైనా సరే పెట్టుకోవచ్చు. దానివల్ల బ్లాకేజెస్, ఇబ్బందులు అనేటువంటి విడి ధనాకర్షణ ఏర్పడి డబ్బులు మీకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది మీకు ఉండేటువంటి మార్గాల ద్వారా. అర్థమైంది కదా? అయితే ప్రతి శుక్రవారం చేయడానికి ప్రయత్నించండి. మళ్ళీ మరుసటి శుక్రవారం నాడు ఈ యొక్క పాత ఆకుని తీసి ఏదైనా సరే ఒక చెట్టు మొదట్లో పారవేసేసి మళ్ళీ ఒక ఫ్రెష్గా మళ్ళీ ఇంకొక నూతనమైన ఆకు తీసుకుని వచ్చి ఇదే పరిహారం చేసి మళ్ళీ భద్రపరచుకోవచ్చు. కనీసం అలా రెండు మూడు వారాలు మీరు చేస్తే మీకు మార్పు కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. మీకు దీనివలన ప్రయోజనం కనిపిస్తోంది అని అన్నప్పుడు ప్రతి శుక్రవారం ఈ యొక్క పరిహారం చేసుకోవటానికి ప్రయత్నించండి. సర్వే జనా సుఖినో భవంతు. శివార్పణమస్తు.